Hello hi friends, welcome to another video. మీరైతే thumbnail చూసి వచ్చారు కదా, నేనైతే ఈ రోజు వేరుశనగ హార్వెస్టింగ్ మిషన్ తయారు చేసే దగ్గరికి అయితే వచ్చాను. ఈ ఇండస్ట్రీ వేరెవరిదో కాదు, మా ఫ్రెండ్ సురేష్ they.
Punjab
Punjab వాళ్ళతో టైఅప్ అయ్యి ఇండస్ట్రీ అయితే స్టార్ట్ చేశాడు.
ఇండస్ట్రీ
ఇండస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు అయితే పెద్దగా ఆర్డర్లు వచ్చేది కాదు, కానీ ఇప్పుడైతే పర్లేదు బాగానే వస్తుంది. ఎందుకు వస్తున్నాయంటే ఇక్కడ తయారు చేసే విధానం, I steel అన్ని మంచిగా క్వాలిటీ అయితే వేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంతా వైజాగ్ ఉక్కు. వైజాగ్ ఉక్కు అంటే ఎలా ఉండిద్దో మీకు కూడా తెలిసే ఉంటది, ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో. హెవీ మెటల్ అనమాట అవి. బేరింగ్లు కూడా నెంబర్ వన్ కంపెనీ బేరింగ్లు. ఇంకా పళ్ళ చక్రాలు, చైన్లు అన్ని క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ పనిచేసే వర్కర్లు కూడా అందరు పంజాబ్ వర్కర్లే. ఆంధ్ర, తెలంగాణ, మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి అయితే ఆర్డర్లు అయితే వస్తున్నాయి. ప్రజెంట్ అయితే నాలుగు మిషన్ల వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. రెండు మిషన్లు అయితే తెలంగాణ నుంచి వచ్చిన ఆర్డర్లు అంట.
ఈ
ఎస్కేఆర్ ఇండస్ట్రీ వచ్చేసి ఒంగోలు దగ్గరలో పదిహేడు కిలోమీటర్ దూరంలో కొత్తపట్నంలో అయితే ఉంది. మీకు ఎవరికైనా వేరుశనగ హార్వెస్టర్ మిషన్ కావాలంటే ఈ నెంబర్ ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఆ పుల్లీలు, బెల్ట్లు అయితే నెంబర్ వన్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మంచి క్వాలిటీ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఉండే మిషనరీస్ కూడా అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్. కాయలు వచ్చే జల్లెడ కూడా అయితే మంచి హెవీ గేజ్ తో అయితే ఆ షీట్ చూడండి, హెవీ గేజ్ లో అయితే ఉంది. ఈ హార్వెస్టర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మొత్తం హెవీ లోడ్ తో అయితే చేసింది. చాలా బాగా పనిచేస్తుంది. నేను చెప్పడమే కాదు, మిషన్ తీసుకెళ్లిన వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తున్నారంట బాగా పనిచేస్తుంది అని. ఏ వస్తువైనా మనం తయారు చేసేటప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేస్తే చాలు, వాటంతట అవే వస్తాయి ఆర్డర్లు అన్ని. ఇప్పుడు ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. రైతు సోదరులందరూ ఈ వీడియో చూస్తే బాగుంటది, ఎందుకంటే ఎంతో మంది హార్వెస్టర్ కోసం ఎక్కడెక్కడో తిరిగి ఉంటారు. ఇంత మంచి హార్వెస్టర్ ఒంగోలు పక్కన ఉన్న కొత్తపట్నంలో ఉండిద్దని అయితే వాళ్ళకైతే తెలియదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. మీకు ఎవరికైనా హార్వెస్టర్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి ఈ టైర్లు కూడా చూడండి, ఎంఆర్ఎఫ్ టైర్లు. హార్వెస్టర్ వెయిట్ కి తగ్గట్టుగానే టైర్లు కూడా వేస్తున్నారు వీళ్ళు. చాలా గట్టి టైర్లు ఇవి. ఒక్కసారి ఈ షీట్ చూడండి ఎంత మందంగా అయితే ఉందో, చాలా గేజ్ అయితే ఉంది ఇది. ఎంత హెవీ వేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ వేరుశనగ హార్వెస్టర్ మిషన్లే కాకుండా ఇంకా వేరుశనగ పప్పులు వేసే అడ్డ కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. అది కూడా చాలా హెవీగా అయితే చేస్తారు.
నా పప్పులేసే అడ్డ కూడా ఇక్కడ తయారు చేసింది. పప్పులు అయితే చాలా బాగా పడిద్ది.
ఇది వచ్చేసి హార్వెస్టర్ నేమ్ అనమాట, ఎస్కేఆర్ ఎస్కేఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్. ఈ మిషన్ లోపల ఒకసారి రోటర్ చూడండి ఎంత హెవీగా అయితే ఉందో.
ఆ
బ్లేడ్లు కానీ ఛానల్స్ కానీ అయితే హెవీగా మెయింటైన్ చేశారు. హార్వెస్టర్ ని ఎంత హెవీగా తయారు చేసినప్పుడు ఎంత హెవీ లోడ్ వేసినా గానీ ఆగదు. చాలా స్పీడ్ గా అయితే మిషన్ రన్ అవుతుంది. మీకు ఎవరికైనా వేరుశనగ హార్వెస్టర్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన రైతు సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూస్ఫుల్ అయితే అవుతుంది. Thanks for watching.